B R six news కి ధన్యవాదాలు. నేను నాయకుని కాదు సేవకుని అంటూ జోరుగా ప్రచారం నిర్వహిస్తున్న కన్నెపోగు జయరాజ్. కల్లూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మూడో వార్డు స్వతంత్ర అభ్యర్థి కన్నెపోగు జయరాజ్ వారి ఎన్నికల గుర్తు చపాతీ రోలర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
న్యూస్ వారికి నమస్తే. నా పేరు కన్నెపోగు జయరాజు. మూడు కల్లూరు మున్సిపాలిటీ నూతనంగా ఎన్నికల షెడ్యూల్ నడుస్తున్న సందర్భంగా మూడో వార్డు కౌన్సిలర్గా నేను నిలబడ్డాను. మూడో వార్డు నా గుర్తొచ్చేసి ఆధార్ పార్టీ తరపున చపాతీ రోలర్ గుర్తొచ్చింది నాకు. ఆ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. అలాగే నేను గెలిచి నేను గెలిచిన తర్వాత ఈ గ్రామం గ్రామంలో ఉన్నటువంటి కాన్కాన్పేట, శ్రీరాంపురం ఎన్ఎస్పి క్యాంపులో కోతుల సమస్య మరియు కుక్కల సమస్య వీటిపై నేను అరికట్టడానికి ప్రయత్నిస్తానని ఆ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే కళ్ళు మన కాన్కాన్పేట, శ్రీరాంపురంలో ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యను, తర్వాత వీధి లైట్ల సమస్యను, తర్వాత ఇంకా కాలనీలు రావాల్సిన కాలనీలు ప్లస్ పెన్షన్లు, ఇంకా మరుగుదొడ్లు, ఇంకా అనేక పథకాలు, ప్రభుత్వ పథకాలు ఏవైతే వస్తాయో అవన్నీ కూడా గ్రామ ప్రజలకు నేను అందిస్తానని చెప్తున్నాను. మరియు నేను నాయకుణ్ణి, రాజకీయ నాయకుడిని అయితే కాదు, మీ యొక్క సేవకుణ్ణి. నేను ఆధార్ పార్టీ తరఫున స్వతంత్రంగా నిలబడ్డాను. నన్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని గ్రామ ప్రజలను కోరుతూ ఈ యొక్క అభ్యర్థనను తెలియజేస్తున్నాను.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలిమెట్టు నీ ఆటతో పట్టర ఒక పట్టు, జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.